గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువులకు గురుభక్తులకు అందరికీ నా ద్వాదశి నమస్కారాలు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కమలమాంబ సమేత నిజానంద కొండ సోమయార్య రాజయోగి సద్గురు మహారాజుకి జై. మనం గురువుగారి పాదాలు పట్టుకున్నప్పుడే ఎందుకు పట్టుకున్నావయ్యా అని గురువుగారు అడుగుతారు. మన్ని అడిగినప్పుడు మనం ఏం చెప్తాం? ఎన్నో రామాలయాలకు, కృష్ణాలయాలకు, ఎన్నో మందిరాలకు పోతున్నాం, అందరి మతస్థుల్ని చూస్తున్నాం. మరి వీళ్ళందరి మతస్థుల్ని వదిలిపెట్టి నా కాడికి వచ్చినవి ఎందుకు నాయనా అని అడుగుతారు గురువుగారు. అడిగినప్పుడు ఎన్నిగా కూడా జన్మరహస్యాన్ని గురించి తెలిసిన మతాలు కావు అవి, మధ్య వరకే, భక్తి జ్ఞానం అని వరకే, వైరాగ్యం వరకే. కానీ పరిపూర్ణాన్ని చెప్పటానికి మన గురువుగారు ఒక్కరే చెప్తారు. పరిపూర్ణ మార్గాన్ని చెప్పాలని అంటే గురువుగారే చెప్తారు. అందుకనే మన గురువుగారు పరిపూర్ణ మంత్రాన్ని చెప్పాలని అనుకున్నప్పుడు మనం పాదాల పాద ఆయన పద పాదపద్మములకు మనం శరణని మ్రొక్కి చేసి నాకు జన్మరహస్యాన్ని తెలుపయ్యా అని చెప్పని అని చెప్పి గురువుగారు గురువుగారిని మనం చేరుతాం అన్నమాట. అయితే మనం ఎన్నో జన్మలు ఎత్తుకుంటూ వస్తున్నాం. మన పెద్దవాళ్ళందరూ ఇప్పటివరకు కూడా జననం, మరణం, జీవుడు, ఇంద్రియాలు, భూతాలు అన్నీ కూడా ఏమేమి చేస్తాయి ఏంటి అన్న దాని గురించే మన పెద్దవాళ్ళంతా చెప్పారన్నమాట. జ జనులార జనన మరణములను తొలగంద్రోయ జాల లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా ఎరిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే గనుక వినబుద్దైతే వినుడి చదివేదా మీకే గనుగోన మనసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారాలెప్పుడు గంటే. మనం జననం మరణం, జన్మిస్తున్నాం మరణిస్తున్నాం, ఏం చేస్తున్నాం? వచ్చి ఏదో ఒక అనారోగ్యం వస్తుంది, కుటుంబ సమస్యలలో ఉంటున్నాం, ఏదో రకంగా పోతూనే ఉన్నాం. శరీరం క్షీణించి కొందరు, కొన్ని అనారోగ్యాలు వచ్చి కొందరు, మనసు తాపం ఉండి కొంతమంది ఇట్లా పోతున్నాం. కానీ మరి మనం జన్మ రహస్యం జన్మ రాకుండా చేసుకునే మార్గాన్ని చూసుకున్నారా?
ఎట్లా రాకుండా చేసుకోవాలి, ఆ మార్గం ఏంది అని చెప్పని మనం గురువుగారిని చేరి, అయ్యా ఎన్నో జన్మలు ఎత్తుకుంటూ వస్తాను, కలియుగంలో కలియుగం పుట్టిన కానించే మనం ఎన్నో జన్మలు ఎత్తు, ఇప్పుడు ఆరు వేలు అయింది, ఎన్నిసార్లు ఎత్తునో జన్మ, ఎన్నిసార్లు మరణించునో, ఎన్నిసార్లు జన్మించును మనకు తెలియదు కదా. పునరతి జననం పునరతి మరణం, ఏ సంసారే బహుదుఃఖ అంటే ఇక ఆ దుఃఖంలో పడే కొట్టుకొని పోతున్నాం మనం. కానీ జన్మ రాకుండా ఉండాలని మనం గురువుగారి పాదాల చెంత చేసి ఆ జన్మరహస్యాన్ని తెలుసుకొని ఆ పరిపూర్ణ మంత్రాన్ని మనం తెలుసుకొని దాన్ని మనన చేసుకొని జన్మ రాకుండా చేసుకోవాలన్నది నా కోరిక. మీరంతగా కూడా ఇక్కడ విన్నదాన్ని ఇంత పెద్ద గురువుగారులు కనుక అందరూ వచ్చి చెప్పిన మాటను కూడా మీరందరూ కూడా ఇంటికి పోయిన తర్వాత ఏ గురువుగారు ఎట్లా చెప్పారు, దేనికోసం చెప్పారు అన్నది కూడా అందరూ ఇంటికి పోయాక నెమరు వేసుకొని దాన్ని ఆలోచించి జన్మ రాకుండా చేసుకోవాలి. ఏమైనా సంశయాలు ఉంటే మళ్ళీ ఇంకో పూజ పోయినప్పుడు అయ్యా నాకు ఈ సంశయం వచ్చింది, సంశయమే జన్మహేతువు, ఇప్పుడు నేను ఖమ్మం నుండి వచ్చిన, నా కోరిక కలిగింది, నా సంశయంలో ఇక్కడ ఏమేం జరుగుతుందో ఏందో చూడాలని సంశయం కలగబట్టి ఆడ బస్సు ఎక్కి ఆడ ఆటో ఎక్కి ఆడ బస్సు ఎక్కేది ఏడెక్కేది ఇన్ని చేసినాం. అదే లేకపోతే అందుకని ఆ సంశయం కూడా మనం పోగొట్టుకోవాలా. ఈడికి వచ్చినప్పుడు మనం కడతేరుతాం, ఏ మనం అసలు ఇక జన్మ రాకుండా అవుతుంది అని చెప్పి నీలో ఉన్న సంశయాన్ని తొలగించుకోవాలి అని నా ఒక కోరిక. జయ అచల సద్గురు మహారాజులకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.